హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Devi Naidu Vlogs. ఈ వీడియో వచ్చేసి నేను జనవరి ఫస్ట్ రోజు వీడియో తీసిందండి. ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పిల్లలతోనే పెద్ద పాపకైతే కనుక అప్పుడప్పుడు కిచెన్లోకి తీసుకొచ్చి ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటానండి. పాయసం చేస్తానమ్మా అని అన్నది. ఇంకా తనతో పాయసం చేపించి దేవుడికైతే నైవేద్యం పెట్టి పూజ అయితే ప్రశాంతంగానే అయిందండి. అంతా బాగానే ఉంది. అందరూ న్యూ ఇయర్ న్యూ ఇయర్ అంటే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ నా దృష్టిలో అయితే కనుక నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే న్యూ ఇయర్ అంటే ఏముంది, డిసెంబర్ 31 తర్వాత వచ్చే ఫస్ట్ డే, మళ్ళా నెక్స్ట్ సెకండ్ డే, అలా one by one one by one days గడుస్తూనే ఉంటే, మంత్స్ గడుస్తూనే ఉంటే ఖాళీ ఏంటంటే ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాం. ఆ కాలచక్రంలోనే మనం అలా తిరుగుతూనే ఉంటామండి. వాటిలోనే కొన్ని కొన్ని ప్రత్యేకమైన డేస్ని మనం కొన్ని సెలబ్రేషన్స్ లెక్క చేసుకుంటూ ఉంటాం. మనం ఎప్పుడు మన మనసును ప్రశాంతంగా పెట్టుకొని ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఫీలింగ్తో ఉండకుండా ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అనేది మనకు మనం ప్రతిరోజు కొత్త సంవత్సరం లెక్క ఫీల్ అవ్వాలి. ఏదో ఫస్ట్ డేనే మనం బాగా ఆర్భాటాలు చేసి సెకండ్ డే నార్మల్గా ఉండేటట్టు అలా అనుకోకూడదండి. ప్రతిరోజు మనం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలి. అదిగోండి, నేనైతే పిల్లలకి జడలు వేసాను. వాళ్ళు స్వీట్ తిన్నాక వన్ బై వన్ పిల్లలు అయితే రెడీ చేశానండి. పెద్ద పాపది కొంచెం హెయిర్ పొడుగు ఉండేసరికి ఆమె చిక్కులు తీస్తుంటే ఏడుస్తూనే ఉంటుంది. పెద్ద పాప ఈమె, ఇందాక పాప చిన్న పాప. మీరిద్దరు ఆల్రెడీ ఎప్పుడు మా పిల్లలు అయితే చూసే ఉంటారు. ఎక్కడికి వెళ్దామని రెడీ అవుతున్నామంటే కనుక మేము గుడికి వెళ్దామని అయితే అనుకుంటున్నామండి. పిల్లలు కూడా ఎలా ఇంట్లోనే ఉన్నారు కదా అని అందరూ అడుగుతున్నారు, అక్క హెయిర్ టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని. ఆటోమేటిక్గా అలా ముందు ముందు వీడియోస్ ఎలా అయితే పెడుతూనే ఉంటానండి. చూడండి వాళ్ళు మనీ తీసుకొని ఎలా ఆడుతున్నారు. ఈ గుడి అయితే మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఎక్కడంటే పెద్దమ్మ తల్లి టెంపుల్ అండి, జూబ్లీహిల్స్లో. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అమ్మవారి టెంపుల్. ఇంకా ఫస్ట్ డే కదా, ఇంకా అందరం ఇంట్లోనే ఉన్నాము. సరే అని దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళామండి. ప్రశాంతంగా అయితే దర్శనం అయింది, అమ్మవారి దర్శనం. అక్కడ అందరూ చూడండి కాయిన్స్ ఏదైనా ఒక మొక్కు మొక్కుకొని కాయిన్స్ పెట్టడం అయితే పెడుతున్నారండి. పిల్లలు కూడా ట్రై చేద్దామని చేస్తున్నారు.
పెద్ద పాప కొంచెం లేట్గా పెట్టింది, నేనైతే పెట్టలేకపోయానులేండి. చిన్న పాప అయితే పర్ఫెక్ట్గానే పెట్టింది, తన మనసులో ఏదో కోరుకొని. అందరికీ ఒక్కొక్క నమ్మకం అండి ఆ తల్లి దగ్గర. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడికి అయితే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు దర్శనం అయితే ప్రశాంతంగా చేసుకుంటారు. మాకు న్యూ ఇయర్ అయితే ఇంకా అలా గడిచింది. చూడండి పెట్టేసింది చిన్న పాప. నేను ఎంత ట్రై చేసినా అయితే నేనైతే పెట్టలేకపోయానులేండి. ఒకటి కాదు 2 కాయిన్స్ పెట్టింది, అవి పడిపోతున్నాయి. పెద్ద పాప ఏమో వీడియో తీస్తుంది. ఇంకా సరేలే అని గుడి నుంచి వచ్చేసి పిల్లలు పూరీలు అడిగితే ఇంక పూరీ పిండి పిసికి ఇంక పూరీలు అయితే ఇద్దరికి చేసి పెట్టానండి. అందరూ అడుగుతున్నారు, అక్క పాప బర్త్డే అయింది కదా ఫొటోస్ అటు ఏం పెట్టలేదు ఏంటి అని. ఇంకా అందుకే లాస్ట్లో అయితే ఒక ఫోటో అయితే షేర్ చేశానండి మీకు, చిన్న వీడియో. అంతేనండి. అందరికీ వీడియో నచ్చుంటే న్యూ ఇయర్ రోజు అయితే మేము ఇలా గడిపాము. అందరికీ వీడియో నచ్చుంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి దయచేసి. వెళ్ళే ముందు అందరికీ బాయ్, thank you.